Hi friends, welcome back to my channel. ఈ వ్లాగ్లో ఈరోజుకి స్పెషల్ రీజన్ అయితే ఉంది, అదేంటో నేను చెప్తాను. ఈరోజు ఏంటి స్పెషల్ రీజన్ అంటే సమ్మర్ హాలిడేస్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఫస్ట్ డే ఆఫ్ స్కూల్, ఈరోజు స్కూల్కి వెళ్ళాలి. ఇంకా నేను అందుకే మార్నింగ్ మార్నింగే మొబైల్ పట్టుకొని వీడియో తీయడం స్టార్ట్ చేశాను. సిమ్మి ఫస్ట్ డే స్కూల్కి వెళ్తుంది, మనం వీడియో చూడకపోతే ఎలా కదా, అందుకే వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకే. ఇంకా వీళ్ళైతే ఎవరు లేవలేదు, ఇప్పుడే మా హస్బెండ్ లేచి సిమ్మిని లేపుతున్నాడు. ఇంకా అలవాట్లేదు కదా తనకి. ఇన్ని డేస్ సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసింది. లేవడం కూడా రోజు చాలా లేట్ లేసేది. ఈరోజు లేవాలంటే కొంచెం బద్ధకంగానే చాలాసేపు లేపంగా లేపంగా లేచింది. ఎవరు ఎక్కనన్నా పోలే, మా చాకీకి అయితే లేవంగానే పాల డబ్బాలో పాలు పోసి ఇవ్వాలి. ఇంకా అది మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పాలు తాగుతుంది. ఇంకా నేను మిగతా పాలు అయితే వెయిట్ చేస్తున్నాను. స్టవ్ మీద పాలు పెట్టేసిన, ఇంకా బియ్యం కూడా కడిగి స్టవ్ మీద పెట్టిన, నెక్స్ట్ చాయ్ కూడా పెట్టేసిన. ఇంకా కష్టంగా సిమ్మిని లేపి స్నానం చేయించి రెడీ చేయిస్తున్నాను. సిమ్మి అయితే చాలా గుడ్ గర్ల్ అండి, అసలు ఏడవలేదు. కొంచెం లేవడానికి సతాయించింది కానీ లేచిన తర్వాత వెంట వెంటనే రెడీ అయిపోయింది. ఇంకా ఫుడ్ కూడా తనే తింటా అని తింటుంది కూడా. ఇంకా తనకి స్నాక్స్ పెట్టేశాను, అలాగే వాటర్ బాటిల్ కూడా పెట్టేసిన. లేవంగానే ఫోన్ పట్టుకొని వీడియో తీయడం స్టార్ట్ చేసినా కానీ నేను అన్ని మూమెంట్స్ని క్యాప్చర్ చేయలేకపోయినా. ఫస్ట్ డే స్కూల్ అయ్యేసరికి నాకు కొంచెం హడావుడి అయిపోయింది, వర్క్ చేసుకోవడం అది, ఇంకా కొంచెం ఏం తీయలేకపోయినా. ఏమైతే ఇందులేండి, ఫైనల్గా తను హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళింది. అది నాకు బాగా నచ్చింది. చూడండి ఎంత మంచిగా స్మైల్ ఇచ్చుకుంటూ వెళ్తుందో.
ఏ క్లాస్ సిమ్మి? ఏ క్లాస్ చెప్పు నువ్వు?
చెప్పా.
చెప్పాలి నాన్న,
ఏ క్లాస్ చెప్పు నువ్వే.
నీకు తెలియదా? <laughs> ఎస్కేజీ. మీ స్కూల్ ఏం పేరు?
అన్నారు.
అవునా, ఓకే. బుక్స్ అన్నీ నీవేనారా బ్యాగ్లా?
అవును.
ఓయ్, ఫస్ట్ చదువుకుంటావా?
పోతున్నా.
Bye, Love you.
bye.
తనకేం స్నాక్స్ పెట్టినా ఏంటి అవేవి ఏం తీయలేకపోయినా ఫస్ట్ డే స్కూల్ అయ్యేసరికి చెప్పాను కదా, కొంచెం హడావిడిగా అయిపోయి వీడియో తీసే టైమే దొరకలేదు నాకు అసలు. ఇంకా ఫైనల్గా అయితే ఈ వీడియోని క్లోజ్ చేసేస్తున్నా. చాలా సింపుల్గా అయితే తీసాను ఫస్ట్ డే స్కూల్. Thanks అండి, thanks for watching my video. Next వీడియోలో అంటే సెకండ్ డే స్కూల్ కూడా మంచిగా, ఫస్ట్ డే బాగా తీయలేదని మంచిగా తీసిన. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, అలాగే ఈ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.